నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఆంధ్రప్రదేశ్లోని సత్య సాయి జిల్లాలో ఉగ్రవాదుల కదలికలు కలకలం సృష్టించాయి. ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయన్న అనుమానంతో ఎన్ఐఏ అధికారులు ఓ యువకుడిని అదుపులోకి తీసుకున్నారు. అతను పాకిస్తాన్కి ఫోన్లు చేస్తూ ఉగ్రవాదులతో చాటింగ్ చేస్తున్నాడని సమాచారం. ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం దేశంలో ఉగ్రవాద కార్యకలాపాలపై నిఘా పెట్టిన ఎన్ఐఏకి ధర్మవరంలోని కోటా కాలనీలో నివాసం ఉంటున్న నూర్పై అనుమానం వచ్చింది. నూర్ ధర్మవరంలోని కోటా వీధిలో గల ఓ హోటల్లో వంట మనిషిగా పనిచేస్తూ బయటికి సాధారణ జీవితాన్ని నడిపిస్తున్నట్లే కనిపించిన ఉగ్రవాద సంస్థలతో ఆయనకు సంబంధాలున్నాయని ఎన్ఐఏ అనుమానిస్తోంది. నూర్ను 2 రోజుల క్రితం ఎన్ఐఏ అధికారులు రహస్యంగా అదుపులోకి తీసుకున్నారు. అప్పటి నుంచి ఆయనను రహస్య ప్రదేశంలో విచారిస్తున్నట్లు సమాచారం. నూర్ మహమ్మద్ ఇంటిని స్థానిక పోలీసులతో కలిసి ఎన్ఐఏ, ఐబీ అధికారులు శుక్రవారం రాత్రి తనిఖీలు చేశారు. అతని ఇంట్లో పలు అనుమానిత వస్తువులు, వివిధ రకాల సిమ్ కార్డులను స్వాధీనం చేసుకున్నారు. నూర్ మహమ్మద్ వాట్సాప్ ద్వారా పాకిస్తాన్కి ఫోన్ కాల్స్ చేస్తూ అక్కడ తీవ్రవాదులతో చాటింగ్ చేస్తున్నట్లు కూడా సమాచారం. అతడి ఇంట్లో జరిపిన సోదాల్లో ఏకంగా 16 సిమ్ కార్డులు బయటపడ్డాయి. అధికారులు వాటిని స్వాధీనం చేసుకున్నారు. నూర్ సోషల్ మీడియా ఖాతాలపై నిఘా ఉంచారు. ఉగ్రవాదులతో నూర్కున్న సంబంధాలపై మరింత లోతుగా ఆరా తీస్తున్నారు. ఈ ఆపరేషన్ ని ఎన్ఐఏ అత్యంత గోప్యంగా నిర్వహించింది. గతంలో జరిగిన ఉగ్రవాద కేసుల విచారణలో భాగంగా ధర్మవరంలో నూర్కు టెర్రరిస్టులతో సంబంధాలు ఉన్నట్లు ఎన్ఐఏ గుర్తించింది. పక్కా సమాచారంతో అత్యంత గోప్యంగా ఈ ఆపరేషన్ నిర్వహించి నూర్ని అరెస్ట్ చేశారు. ఈ కేసులో మరింత సమాచారం సేకరించేందుకు దర్యాప్తు కొనసాగుతుంది. ఈ ఘటన ధర్మవరం ప్రాంతంలో భయాందోళనకు దారితీసింది. కాగా అన్నమయ్య జిల్లా రాయచోటిలో కూడా గత నెలలోనే ఉగ్రవాదుల్ని ఐబీ, ఎన్ఐఏ అరెస్ట్ చేయడం తెలిసిందే. తమిళనాడులో బాంబు పేలుల కేసుల్లో మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదులు అబూబకర్ సిద్దికి, మహమ్మద్ మన్సూర్ అలీని ఐబీ అధికారులు అరెస్ట్ చేశారు. ఐబీ అధికారులు ఉగ్రవాదుల్ని అరెస్ట్ చేసిన తర్వాత పోలీసులు వారి ఇళ్లలో సోదాలు చేశారు. ఈ సోదాల్లో పేలుడు పదార్థాలు, బకెట్ బాంబులు, సూట్ కేస్ బాంబులు దొరికాయని సమాచారం. తమిళనాడులో జరిగిన బాంబు పేలుల కేసులో వీరు చాలా కాలంగా మోస్ట్ వాంటెడ్ గా ఉన్నారు. అబూబకర్ సిద్దికి, మహమ్మద్ మన్సూర్ అలీ రాయచోటిలో 30 ఏళ్లుగా ఉంటున్నారని పోలీసులు తెలిపారు. ఈ విషయం స్థానికంగా కలకలం రేపుతుంది. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్ ప్రమాద గంటికలు మోగుతున్నాయని చెప్పడానికి ఇంతకంటే అవసరం లేదు. అంటే ఉగ్రమూలాలు ఎలా బయటపడుతున్నాయి ఆంధ్రప్రదేశ్ నుంచి అనేది చూస్తున్నాం. వీటితో ఖచ్చితంగా హైదరాబాద్ కూడా కొన్ని లింకులు అయితే దొరికాయి. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి నిఘా వ్యవస్థ ఇంకా గట్టిగా పనిచేయాల్సిన అవసరం ఉంది. అండ్ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండండి. మీతో సామాన్యంగా ఉన్నాడు అని ఏ వ్యక్తిని నమ్మొద్దు. ఏ కాస్త అనుమానం వచ్చినా పోలీసులకు సమాచారం అందించండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మళ్ళీ చెప్తున్నా, R voice, R voice political, ఇవి రెండు మన ఛానల్సే. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అలాగే వీలైనంతగా మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ అన్ని వైరల్గా మారి వ్యూవర్షిప్ పెరుగుతుంది. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్ని ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాం. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.